పొదలకూరు పట్టణంలోని అంబేద్కర్ భవన్లో ఎంఆర్పీఎస్ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా nellore జిల్లా ఎంఆర్పీఎస్ నాయకులు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ మాట్లాడుతూ పొదలకూరు పట్టణంలో మాదిగ సోదరుడైన వేమయ్య సరియు హీరో హోండా షోరూం నడుపుకుంటూ జీవనాధారం సాగిస్తున్నారని, గూడూరుకి చెందిన విశ్వసాయి హీరో షోరూం నుంచి టూ వీలర్స్ ని తీసుకొచ్చి విక్రయాలు సాగించేవాడని, ఈ క్రమంలో గూడూరు నుంచి తీసుకొచ్చే టూ వీలర్స్ వాహనాల ట్రాన్స్పోర్ట్స్ మరియు కస్టమర్లకు ఇచ్చే ఆఫర్లు పోగా ఆదాయం రాకపోవడంతో nellore కు చెందిన సరయు హోండా షోరూం నుంచి ద్విచక్ర వాహనాలు కొనుగోలు చేసి విక్రయించడం ప్రారంభించాడని, గూడూరులో ఉన్న విశ్వసాయి హోండా షోరూం వారిచ్చే మార్జిన్ కంటే nellore సరయు వారిచ్చే వాహనాలపై ఇచ్చే మార్జిన్ ఎక్కువగా ఉండడంతో nellore లో కొనుగోలు చేయడం ప్రారంభించారని, గూడూరులో తన వద్ద కొనడం లేదని కక్ష పెట్టుకుని గత నెల 24వ తేదీ గూడూరుకు చెందిన షోరూం యజమాని పొదలకూరులోని సరయు హోండా షోరూంకి చేరుకొని వేమయ్య లేని సమయంలో తమ సిబ్బందితో అసభ్య పదజాలం వాడుతూ భయభ్రాంతులకు గురి చేస్తూ కొత్త ద్విచక్ర వాహనాల తాళాలను తీసుకుని వెళ్తూ వేమయ్యపై అసభ్య పదజాలం వాడుతూ కులం పేరుతో దూషించి అక్కడి నుంచి వెళ్లిపోయాడని షోరూం సిబ్బంది ఇచ్చిన సమాచారంతో షోరూంకి చేరుకున్న వేమయ్య స్థానిక పోలీస్ స్టేషన్లో గూడూరుకు చెందిన విశ్వసాయి హోండా షోరూం యజమానిపై ఫిర్యాదు చేయగా సుమారు నెల కావస్తున్న అతనిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయం డీఎస్పీ దృష్టికి కూడా తీసుకెళ్లామని, కావున ఇప్పటికైనా పొదలకూరు పోలీసు వారు వెంటనే అతనిపై కేసు నమోదు చేసి వేమయ్యకు న్యాయం చేయవలసిందిగా, లేని పక్షంలో దళిత సోదరులంతా కలిసి తమ నాయకుడు మందకృష్ణ మాదిగ సూచనలతో చలో పొదలకూరు అనే కార్యక్రమంతో పిలుపునిస్తామని తెలిపారు.
గత 10 నెలల నుంచి నేను పొదలకూరులో హీరో షోరూమ్ను పాయింట్ దాన్ని నడుపుతున్నాను. ఆ నడిపే క్రమంలో శ్రావణ్ కుమార్ అనే వ్యక్తి విశ్వసాయి హీరో షోరూమ్ గూడూరు నుంచి బండ్లు తీసుకొచ్చుకుని అమ్ముకునే క్రమంలో నాకు ఏ ఆదాయం లేని వ్యాపారాన్ని చేసుకోలేక గత దసరా నుంచి నేను బండ్లు ఇక్కడి నుంచి మార్చుకొని nellore నుంచి సరయు హీరో షోరూమ్ నుంచి బండ్లు తెచ్చుకొని అమ్ముకునే క్రమంలో అక్కడ నుంచి తీసుకొచ్చుకురావడం ఇష్టం లేని శ్రావణ్ కుమార్ అనే వ్యక్తి నా మీద కొంచెం దౌర్జన్యంగా నేను లేని సమయంలో నా షోరూమ్కి వచ్చి బైక్ తాళాలను తీసుకొని పోవడమే కాకుండా వర్కర్ల ముందు, స్టాఫ్ ముందు, కస్టమర్ల ముందు అట్లా నన్ను తాళాలు తీసుకొని పోతూ కులం తక్కువ నా కొడుకు షోరూమ్ అవసరం అని దూషించి గత 24వ తేదీన జరిగిన ఈ ఘటనాన్ని అదే పొదలకూరు పోలీస్ స్టేషన్లో నుండి మేము 24వ తేదీ కంప్లైంట్ చేయగా గత 30 రోజులు అవుతున్నా కానీ ఈ రోజుకి కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ కట్టకుండా నీరు గారుస్తూ నాకు న్యాయం చేయకుండా బాధితునికి కొమ్ము కాస్తూ నన్ను కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. దీని మీద నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. విశ్వసాయి హీరో షోరూమ్ యజమాని బలిజ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి, మాకు మెయిన్ డీలరు. ఆయన దగ్గర నుంచి బండ్లు తీసుకొచ్చుకుంటూ ఉండేవాళ్ళము గత 10 నెలల నుంచి. నేను షోరూమ్ తీసుకున్న 10 నెలల్లో 3 నెలలకి నా లైసెన్స్ క్యాన్సిల్ చేయించేశాడు.
లైసెన్స్ క్యాన్సిల్ చేయించడమే కాక బండ్లు నా దగ్గరే తీసుకొని పోవాలని అని అని చెప్తేనే నేను బండ్లు తీసుకొచ్చుకున్నాను. నాకు తర్వాత నాకు దీని మీద అనుభవం లేక తర్వాత తెలుసుకొని నాకు వ్యాపార లావాదేవీలు తెలుసుకొని నాకు nellore నుంచి బండ్లు తీసుకొచ్చుకోవాలనుకొని నేను బండ్లు తీసుకొచ్చుకుంటే అది ఇష్టం లేని అతను దాన్ని జీర్ణించుకోలేక అతను అంటే బండ్లు నా దగ్గర కాదని నువ్వు nellore నుంచి పోయి బండ్లు తీసుకొచ్చుకుంటావా అనే దాన్ని జీర్ణించుకోలేక నా బండ్లకు ఉండే తాళాలు, షోరూంలో ఉండే బండ్లు తాళాలు తీసుకెళ్ళిపోతూ నన్ను కులం పేరెత్తితో దూషించి నన్ను నా గతంలో కూడా నన్ను ఫోన్లో కూడా 2-3 సార్లు అదే విధంగా కులం పేరెత్తి దూషించారు. నేను ఆ రోజు నేను మా వాళ్ళకి చెప్పుకోవడం కానీ నేను కూడా ఏం చేయలేదు. కానీ నేను లేని టైంలో వచ్చి నా షోరూమ్ ముందు అందరి ముందు నా పరువు తీసేసి నా షోరూమ్తో ఆర్థికంగా కూడా నన్ను ఆ తాళాల వల్ల నేను ఆర్థికంగా కూడా ప్రతి హీరో షోరూమ్ అనేది ఆటోమొబైల్కి ప్రతి సంవత్సరానికి దసరా అనేది మాకు ఒక పాయింట్, మంచి పాయింట్ అది. ఆ సేమ్ టైంలో దసరాకు ముందుగా వచ్చే తాళాలు తీసుకెళ్ళిపోయి నా వ్యాపారాన్ని కూడా ఇబ్బంది పెట్టి నన్ను కులం పేరు ఇచ్చి నన్ను అవమానించిన దానికి నాకు న్యాయం కలగాలని కోరుకుంటున్నాను.
కృష్ణ మాదిగ ఎంఆర్పిఎస్ nellore జిల్లా అధ్యక్షులు. ఈరోజు మీడియా సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే, గత నెల పోయిన నెల 24వ తారీఖు ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన విషయం ఏంటంటే, పొదలకూరు మండలంలో మాదిగలు అతిథి సంఖ్యలో ఉంటూ ఈ జిల్లాలో మాదిగలుగా కొంతమంది అభివృద్ధి చెందుతూ నాగరికత తెలుసుకొని ముందుకు వస్తున్న తరుణంలో అలాంటి వ్యక్తి వేమయ్య అనే ఒక వ్యక్తి పొదలకూరు మండలంలో సరియు షోరూమ్, హీరో షోరూమ్ నడుపుకుంటూ జీవనాధారం గడుపుకుంటున్న అతను కొద్ది కొద్ది అతను జీవనాధారంగా హీరో షోరూమ్ నడుపుకుంటున్న తరుణంలో గూడూరు నుంచి బండ్లు తీసుకెళ్ళి సేల్ చేసుకున్న పాయింట్ ఒకటి నిర్వహిస్తున్న మన వేమయ్య గారు, ఆయన అక్కడ గూడూరు నుంచి శ్రవణ్ కుమార్ అనే ఒక డీలర్ దగ్గర తీసుకువెళ్తుంటే ఆ డీలరు లావాదేవీలు సరిగ్గా లేకపోవడం వల్ల అతనిచ్చే బండ్లు అత్యధికంగా మన వేమయ్య మీదనే అధిక భారం వేసి ట్రాన్స్పోర్ట్ కూడా నువ్వే భరించాలని చెప్పడంతో ఆ లాభాలు నష్టాలు భరించలేక అతను nellore షోరూమ్కి వెళ్ళి కొన్ని బండ్లు మాట్లాడుకొని కొంత మార్జింగ్తో కొంత షోరూంలో నడిపేదానికి రెంట్లు కానీ వర్కర్స్కి జీతాలు కానీ ఇచ్చేదానికి కొంత nellore నుంచి బండ్లు తీసుకొచ్చి నడుపుకుంటూ కొంత జరుగుతున్న తరుణంలో ఆ శ్రవణ్ కుమార్ అనే వ్యక్తికి కొంత అమౌంట్ ఇవ్వాల్సిన సమయంలో 2 నెలల గడువిచ్చాడు అతనే. శ్రవణ్ కుమారు 2 నెలల గడువిచ్చినా కూడా మళ్ళీ షోరూమ్కి వచ్చి నా బండ్లు పెట్టుకుంటాను నువ్వు డబ్బులు కట్టమంటే, అన్నా నేను ఒక నెల టైం ఇచ్చాను కదా ఆ టైంకి కడతానంటే లేదని దౌర్జన్యం చేసి అతను బండ్లు అమ్మడం కూడా జరిగింది. అయినా కూడా వేమయ్య కొంత ఇబ్బంది పడి ఆర్థికంగా కానీ అన్నిటికీ మానసికంగా కానీ ఇబ్బంది పడి కొంత ఆలోచించాడు. అలాంటిది డబ్బులు కూడా ఒక నెల లోపునే పూర్తి చేసేసినా ఈ నెల పోయిన నెల 24వ తారీఖు షోరూమ్కి వచ్చి ఏమీ లేని సమయంలో షోరూమ్కి వచ్చి కులం తక్కువ నా కొడుకు ఈ షోరూమ్ అవసరమా అని చెప్పి తిట్టి దుర్భాషలాడి అక్కడే ఉన్న తొమ్మిది బండ్లు తాళాలు పెరుక్కోపోవడం చాలా దౌర్భాగ్యంగా భావిస్తున్నాం. ఇది ఆత్మగౌరవంగా మేము కృష్ణమాదిగ నాయకత్వం మేము భావిస్తున్నాం. ఎందుకంటే అదేవిధంగా అగ్రకులాలకు మేమన్నా మాట్లాడుంటే ఇంతసేపు ఉండేవాళ్ళ. దాన్ని వెంటనే 24వ తేదీ సాయంత్రం వేమయ్య వచ్చిన తర్వాత వాళ్ళ వర్కర్స్ అన్నా ఈ విధంగా జరిగింది, ఈ విధంగా దూషించాడు, ఈ విధంగా మమ్మల్ని భయభ్రాంతులు చేశాడు, షోరూంలో నిన్ను కనిపిస్తే చంపేస్తానని కూడా చెప్పడం కూడా చాలా మాకు బాధ వేసింది, చాలా ఆవేదన వేసిందని కూడా చెప్పడంతో ఆయన వెంటనే పొదలకూరు మండలంలో ఉన్న సిఐ గారు, అప్పుడు ఛార్జీలో ఉన్న సిఐ గారి దగ్గరికి రిపోర్ట్ తీసుకెళ్తే ఆయన నేను దీన్ని ఎంక్వైరీ చేస్తానని చెప్పి ఈ రోజు 28 రోజులు పూర్తవుతున్నా కూడా ఎఫ్ఐఆర్ కట్టలేని పరిస్థితి. ఎందుకు ఎఫ్ఐఆర్ కట్టలేకపోతున్నారు? అదేవిధంగా మేము కానీ అగ్రకులాల్లో అదే శ్రవణ్ కుమార్కి ఏదన్నా అనుంటే ఇంతసేపు ఆగేవాళ్ళ? దయచేసి ఇది ఎస్పీ గారి దృష్టిలో ఉంది, అలాగే డిఎస్పీ గారి దృష్టిలో ఉంది. వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమోదు చేయకపోతే ఎంఆర్పిఎస్ కృష్ణమాదిగ నాయకత్వం మరో పొదలకూరని పిలిపించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. వెంటనే 24 గంటల్లో ఎఫ్ఐఆర్ కట్టి ఈ యామైకి న్యాయం చేస్తారని తెలియజేస్తూ, చేయని పక్షంలో పొదలకూరు దిగ్బంధం అయిపోద్దని గారికి ఒకసారికి మన ఎస్ఐ గారికి సిఐ గారికి తెలియజేస్తూ, జయమాదిగా, జయమంది కృష్ణమాదిగా.
మాదిగా నేడు పొదలకూరు టౌన్లో ఈ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏదైతే గత నెల 24వ తారీఖున మేకా యామయ్య నడుపుతున్న షోరూంలో జరిగిన సంఘటన మీద ఎంఆర్పిఎస్ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే గత నెల 24వ తారీఖున యామయ్యపై జరిగిన కులహంకార దాడిగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే నీ దగ్గర ఏదైతే శ్రావణ్ కుమార్ అనే దగ్గర బైకులు తీసుకుంటే నువ్వు అతని మీద తీసుకోకపోతే అతని మీద ఎవరించిన తీరును చూస్తూ ఉంటే నీ దగ్గర తీసుకుంటే ఒక లెక్క, నీ దగ్గర బైకులు తీసుకోపోతే ఒక లెక్క. శ్రావణ్ కుమార్, మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ స్థానికంగా ఉన్నటువంటి డిపార్ట్మెంట్కి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే శ్రావణ్ కుమార్ గారి మీద, శ్రావణ్ కుమార్ మీద పెట్టిన కేసుని ఇప్పటి వరకు కూడా తేల్చకుండా, ఇప్పటి వరకు కూడా అతని మీద కేసు నమోదు చేయకుండా శ్రావణ్ కుమార్ ఎవరించిన తీరుని, అతను బైకులు తాళాలు లాక్కోబోయాడంటే అతను ఎంత అహంకారంగా, కుల అహంకారంగా వ్యవహరించాడో, కేవలం మా దళిత మాదిగ బిడ్డ కాబట్టే ఈ విధంగా వ్యవహరించాడా, లేదా ఒక అగ్రవర్ణ బూర్జువా నాయకుడైతే ఈ విధంగా వ్యవహరిస్తాడా? దీన్ని డిపార్ట్మెంట్ ఎందుకు కేర్లెస్గా తీసుకునింది, డిపార్ట్మెంట్ ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరించింది? ఈ విషయాన్ని మేము గతంలో ఎస్పీ గారిని కలిసినప్పుడు, ఈ జిల్లా నూతన ఎస్పీ గారిని కలిసినప్పుడు మేము ఈ విషయాన్ని కూడా పాయింట్అవుట్ చేసి చెప్పాం. ఏదైతే పొదలకూరులో మేఘా యామయ్య అనే అతను, శ్రావణ్ కుమార్ అనే అతను కుల దుర్భాషలాడి ఈ విధంగా ఇబ్బందికి గురి చేశాడు, ఈ విషయంలో ఎమ్మటే కేసు నమోదు చేసి యామయ్యకి నమోదు చేయాలని చెప్పి కూడా, యామయ్యకి న్యాయం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేశాం. అయినా ఇప్పటి వరకు కూడా మేము కలిసి దాదాపుగా 2 వారాలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఏదైతే శ్రావణ్ కుమార్ మీద ఎటువంటి చర్య తీసుకోకుండా, కేసు నమోదు చేయకుండా చూస్తున్నారంటే ఎవరు ఒత్తిళ్ల వల్ల మీరు ఈ కేసును నీరుగారుస్తున్నారో, ఎవరు ప్రలోభాలు పెడితే మీరు ఈ కేసును నీరుగారుస్తున్నారో ఇక్కడ స్థానికంగా ఉండే ఎస్ఐసి సమాధానం చెప్పాలా? లేని పక్షంలో ఏదైతే ఈ నియోజకవర్గంలో ఉన్న ఎవరైతే ఈ కేసులు వెనకుండి నడిపిస్తా ఉన్నారో వారు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా వస్తుంది. మేము ఏదైతే ఈ రాష్ట్రంలో మాదిగలు వెనకుండి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చాం. మాదిగలుగా మా జాతి బిడ్డకు అన్యాయం జరుగుతూ ఉంటే ఈ మండలంలో ఎందుకు దీన్ని వెనకుండి మీరు ప్రోత్సహిస్తున్నారో ఈ నియోజకవర్గంలో ఉన్న నాయకులు కూడా సమాధానం చెప్పాలి. లేని పక్షంలో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో రేపు జరగబోయే రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో కూడా ఈ విషయాన్ని లేవనెత్తుతాం. ఖచ్చితంగా ఇమీడియట్గా ఈ రోజు సాయంత్రం కల్లా ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా, శ్రావణ్ కుమార్ని కూడా 24 గంటలు అరెస్ట్ చేయాలా. లేని పక్షంలో చలో రాబురు కూడా పిలిపిస్తామని ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ తరఫున ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. చలో పొదలకూరు కూడా పిలుపునిస్తామని పిలుపునిస్తా ఉన్నాం. ఏదైతే మీరు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారో, ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారో, కేవలం పోలీస్ డిపార్ట్మెంట్తో కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం. మీరు చెప్తా ఉన్నారు మేము రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తామని. ఎప్పుడు చేస్తారు? మీరు ఎందుకు ఇంత ప్రలోభాలకు లోనవుతా ఉన్నారో డిపార్ట్మెంట్ ఎస్ఐని సిఐని కూడా మేము నిలదీస్తా ఉన్నాం. తక్షణమే కేసు ఎఫ్ఐఆర్ చేయాలా, లేని పక్షంలో చలో పొదలకూరు కూడా పిలిపిస్తామని మేము హెచ్చరిస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.